హాయ్ అండి, ఈరోజు పాలకూర పప్పు చేసుకుందామండి. ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా పప్పు ఒకసారి కడుక్కొని సరిపడా వాటర్ పోసుకోవాలి. పసుపు, సాల్ట్, కొంచెం కారం, కొంచెం చింతపండు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఒక ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యేలాగా కలుపుకున్న తర్వాత సరిపడా పసుపు వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలండి. వేసుకొని కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఎల్లిగడ్డ వేసుకుంటే రెడీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే లాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్. మరి ఇంకొక వీడియోతో మేము ముందుంటాను.